Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా గూడెం మండలం జెరిల పంచాయతీ పెద్దూరుగొంది గ్రామం. ఇంకెన్నాళ్లీ డోలుమోతలు, అధికారులు స్పందన కోరుతున్న గిరిజనులు. మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ రోడ్లు లేకపోవడం ప్రజల జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో గర్భిణులు, రోగులను డోలీలో మోసుకుంటూ కిలోమీటర్ల దూరం ఆసుపత్రులకు తీసుకువెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. అభివృద్ధి పేరుతో ఏళ్లగా హామీలు ఇస్తున్న క్షేత్రస్థాయిలో ఫలితం కనిపించడం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి కనీసం రహదారి సౌకర్యాలను కల్పించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
మేము కోరుకుంటున్నాము. ఇక్కడ నుండి ఒక 5 కిలోమీటర్లు కోనపల్లి దాకా వెళ్ళాలనుకుంటే డోలు మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రభుత్వం దయచేసి మాకు రోడ్డు సదుపాయం కల్పిస్తారని కోరుకుంటూ ఈ డోలు మూతతో వీడియో తీస్తున్నాము.